గ్రామీణ ప్రాంత విద్యార్థుల ప్రతిభను వెలికి తీయడమే లక్ష్యంగా గత రెండు దశాబ్దాలుగా కృషి చేస్తున్న లీడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అబాకస్ మరియు చెస్ పోటీలు విజయవంతమయ్యాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాల నుండి విద్యార్థులు, తల్లిదండ్రులు విచ్చేసిన ఈ కార్యక్రమానికి లీడ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కాసుల రవికుమార్, శోభారాణి, హరీష్లు నిర్వాహకులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గోకా రామస్వామి, విజ్డమ్ పాఠశాల డైరెక్టర్ జావేద్, చెస్ ప్లేయర్స్ ఎర్రబోయిన ప్రవీణ్ కుమార్, ప్రకాష్, సామాజిక కార్యకర్త సాదినేని సుధాకర్, డాక్టర్ విశ్వనాథ్ నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గోక రామస్వామి మరియు జావేద్ మాట్లాడుతూ రోజు రోజుకు పిల్లల్లో శారీరక శ్రమ మరియు ఆటల పట్ల ఉత్సాహం సన్నగిల్లుతున్నాయని, మొబైల్ ఫోన్లలో ఆటలు ఆడటం తగ్గించి పిల్లల్లో ఆటల పట్ల ఉత్సాహాన్ని పెంపొందించాలని అన్నారు. తల్లిదండ్రుల పట్ల మరియు పెద్దల పట్ల గౌరవాన్ని పెంపొందించే విధంగా కృషి చేయాలని అన్నారు. మూడు దశలలో నిర్వహించిన అబాకస్ మరియు రెండు దశల్లో నిర్వహించిన చెస్ విజేతలకు అతిథులచే బహుమతులను అందించడం జరిగింది. చెస్ పోటీల్లో అర్బాజ్, తౌసీఫ్, అలీ అలీ అలాగే ప్రణవ్య, ఆర్బాన్ షాలు వరుసగా బహుమతులను పొందారు.
అబాకస్ మరియు తర్వాత చెస్లో కూడా మెలకువలు తెలుసుకోవడానికి వారికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ విజయం సాధించినటువంటి విద్యార్థులకు కూడా ధన్యవాదాలు మరియు అభినందనలు. అయితే తన ఇంటినే ఒక లైబ్రరీగా మలిచి చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రవికుమార్ చాలా అభినందనీయుడు. తర్వాత రవికుమార్ గారు ఇంతకుముందు గతంలో కూడా ఫ్రీ స్పోకెన్ క్లాసెస్, తర్వాత ఈ సోషల్ యాక్టివిటీస్ చాలా నిర్వహించడం జరుగుతున్నది. పిల్లల్లో ఉన్నటువంటి ప్రారంభ దశలో ఉన్నటువంటి మెలకువలను వెలుగు తీయడానికి, వాళ్ళలో కూడా వాళ్ళను చైతన్యవంతులు చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ రోజు పిల్లల్లో కూడా వాళ్ళలో కూడా మైండ్ సెట్టింగ్ అంతా మొబైల్కు తర్వాత టీవీలకు అడిక్ట్ కావడం జరిగింది. దాని నుంచి కొంత దూరం చేయడానికి చెస్ మరియు వాళ్ళలో కూడా సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి అబాకస్ లాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి లీడ్ ఫౌండేషన్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాస్త రవికుమార్. గత పద్దెనిమిది సంవత్సరాలుగా లీడ్ అనేటువంటి ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల్లో వారి యొక్క ప్రతిభా పాటవాలను వెలికితీసే ప్రయత్నం జరుగుతుంది. ఇదే విధంగా ఈరోజు గత నెల రోజులుగా చేస్తున్నటువంటి యొక్క కృషి వల్ల మా యొక్క మిత్రులు, పాఠశాల యాజమాన్యం, విద్యా పాఠశాల యాజమాన్యం మరియు రామస్వామి గారు, ప్రవీణ్ గారు, మా అందరి మిత్రుల యొక్క సహకారంతో ఈరోజు మనము ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయిలో నిర్వహించినటువంటి అబకస్ మరియు చెస్ కాంపిటీషన్ ఎంతో విజయవంతంగా ఆ, నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దూర ప్రాంతం నుంచి చేసిన తల్లిదండ్రులకు మరియు మా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు అభినందన తెలియజేస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ యొక్క పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను పెంపొందించే విధంగా ఈ అబాకస్ మరియు చెస్ పోటీలను మరి వివిధ ఆ, కళాత్మకమైనటువంటి రూపాలను కూడా మనం పోటీలు నిర్వహించే ఆలోచనలు ఉన్నాం. అందులో మొదటి అడుగుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ఆ, పాత్రికేయ మిత్రులకు మరియు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే ఇది ప్రతి ఇయర్ పెడతారా మీరు?
ఇక నుండి ఈ- ఈ గతంలో ఎన్నో ఆ, వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు ఆ, మరియు డ్రాయింగ్ కాంపిటీషన్స్, ఎన్విరాన్మెంటల్ డేస్ నిర్వహించడం జరిగింది. ఇక నుండి చెస్ని మరియు అబకస్ని కూడా మన కార్యక్రమంలో ఒక భాగంగా చేస్తూ ప్రతి ఏటా ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించేటువంటి ప్రణాళిక చేస్తున్నాం.
సమ్మర్లో ఏమన్నా మీరు స్పోకెన్ ఇంగ్లీష్ లాంటి చెప్పేటి ఉన్నాయి కార్యక్రమాలు పిల్లలకు?
గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఏ ఒక్క వేసవి సెలవులో కూడా మనము స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులను ఆపింది లేదండి. ఈ సంవత్సరం కూడా మన యొక్క లీడ్ ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు మరియు పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్ మరియు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసము మన యొక్క తరగతులను నిర్వహించడం జరుగుతుంది.
ఎక్కడ ఉన్నాయి సార్ మీరు అది ఏడు తరగతులు ఎక్కడ
లీడ్ క్లాసెస్ ఈసారి మన లీడ్ లైబ్రరీలోనే కొనసాగిస్తాము. నర్సంపేటలో ఉన్నటువంటి లీడ్ లైబ్రరీ మనము విద్యార్థుల కోసం ఏర్పాటు చేసినటువంటి లీడ్ గ్రంథాలయంలో ఒక స్పోకెన్ ఇంగ్లీష్ మరియు కెరియర్ గైడెన్స్ క్లాసెస్ ఉంటాయి.
అడ్రస్ ఎక్కడ సార్ అది?
లీడ్ లైబ్రరీని నాలుగు సంవత్సరాల క్రితము అంగడి సెంటర్లో ఉన్నటువంటి మా స్వగృహంలోనే ఒక సగం భాగంలో గ్రంథాలయాన్ని ముప్పై వేల పుస్తకాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క గ్రంథాలయంలోనే ఈ యొక్క తరగతులు మరియు విద్యార్థులకు సంబంధించినటువంటి విభిన్న కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మనం ఊహించిన దానికంటే పిల్లల రిజిస్ట్రేషన్ ఎక్కువ ఉండడం వల్ల మనము విజ్డమ్ స్కూల్లో యొక్క వేదికగా చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Thank you అండి. Thank you ప్రతి ఒక్కరికి. ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Thank you.